తెలంగాణ జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పంతంగి వీరస్వామి గౌడ్ సమాజంలోని ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతనను అలవర్చుకొని శాంతిని నెలకొల్పాలని తెలంగాణ జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపారి అసోసియేషన్ అధ్యక్షుడు పాతంగి వీరస్వామి గౌడ్ అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఈరోజు యాదగిరి గుట్ట యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మరి తిరుపతిలో ఎలాగైతే ప్రపంచ అభివృద్ధి చెందిందో అదే మాదిరిగా యాదాద్రి గుట్టను కూడా మరి మంచి పర్యాటక కేంద్రంగా ఎంతో చక్కగా బిల్డింగ్లతోని మంచి ఆహ్లాదకరంగా మరి గత మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు నిర్మించడం జరిగింది. ఇక్కడ కట్టుబడులు కొన్ని కొన్ని బిల్డింగ్లు కట్టలేదు. కొత్త భవనాలు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీ ఇంకా అధిక నిధులు తీసుకొచ్చి తిరుపతిలో ఎలాగైతే పర్యాటకులు వచ్చి ఇతర రాష్ట్రాల నుంచి ప్రపంచవ్యాప్తంగా ఎలాగైతే వస్తున్నారో శ్రీ లక్ష్మీనరసింహస్వామి యాదగిరిగుట్ట కూడా స్థానిక ప్రజలు, దేశ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ప్రజలందరూ కూడా ప్రతి పేదవాడు గుట్ట మీద దర్శనం చేసుకుంటారు. కొత్త హంగులతోని మరి విఐపీలకు ఎలాంటి విఐపీలకు ఎలాంటి రూమ్స్ కేటాయించారో బడుగు బలహీన వర్గాల వారికి, ఎస్టీ ఎస్టీ బీసీ వర్గాల వారికి కూడా మరి వారికి ఒక న్యాయము, మరి మామూలు బడుగు బలహీన వర్గాల వారికి ఒక న్యాయము కల్పించకుండా రాష్ట్ర ప్రభుత్వం సముచిత స్థానంతో సమానంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ రూమ్స్ కూడా కేటాయించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇక్కడ రూమ్స్ అనేది కేవలం బడా నాయకులకు, విఐపీలకు రూమ్స్ కేటాయించడం జరిగింది. ఆన్లైన్ పద్ధతి కేటాయించడం జరిగింది. మరి ఇక్కడ స్థానిక బడుగు బలహీన వర్గాలకి, పేదవారికి కూడా మరి అందరికీ ఉపయోగపడే రూమ్ కేటాయించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మరి ఇక్కడికి వచ్చినటువంటి కొన్ని కాంట్రాక్ట్ బిల్డింగ్స్ కూడా కొన్ని ఉన్నవి. మరి నిరుద్యోగులకు కూడా రూమ్స్ కేటాయించి వారికి కూడా ఉద్యోగ అవకాశం కల్పించి చేయాలని కోరుకుంటూ మరి ఒకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.